Hi friends, welcome to my channel. ఈరోజైతే చూడండి, మా మమ్మీ కొబ్బరి లడ్డూలు అయితే చేస్తుంది. సూపర్ చేస్తుంది మా మమ్మీ కొబ్బరి లడ్డూలు అయితే. ఇక్కడ నేను కూడా చేయటానికి అయితే ప్రయత్నించిన, కానీ నా చెయ్యి అయితే మస్తు కాలింది అనమాట. తొడుకుడికి కూడా మా అమ్మ అయితే మా కోసం అయితే చేస్తుంది. ఇక్కడైతే చూడండి, యామినికి అయితే పేర్లు చూస్తుంది శ్రీలత. ఈరోజైతే హాఫ్ డే కదా, ఇంక ఇక్కడే వచ్చిర్రు పిల్లలు. నేను కూడా అయితే ఇక్కడికే వచ్చిన. ఇంకా బోనాల పండగ అయితే అయిపోయింది. కొట్టిన కొబ్బరి చిప్పలు అయితే అన్నీ అయితే తినలేం కదా, అందుకని మేమైతే కొబ్బరి లడ్డూలు చేసినాం. నేను కాదు, మా మమ్మీ చేసింది. సూపర్గా అయితే చేసింది అనమాట. చేయి కూడా అయితే సూపర్గా అయితే కాలుతుంది. అయినా మా మమ్మీ అయితే లడ్డూలు అయితే చేస్తుంది. ఇక్కడ మా అమ్మ మా అమ్మ చేసుడే లేటు, మేము తినుడైతే అసలు లేటే లేదనమాట. చేసిన చేసినట్టు ఉదయ్, యశు, యామిని, నేను, ఇంకా శ్రీలతే ముట్టుకోలేదనమాట. మేమైతే తింటూనే ఉన్నాం. వేడి వేడిగా ఉన్నా కూడా టేస్ట్ అయితే బాగున్నాయి. ఇంకా చల్లగా నాకైతే మస్తుంటాయి. మీరు చూడండి, రాసుకునేది వదిలిపెట్టి కొబ్బరి లడ్డూలు తింటుండు. అందరి మీద ఎక్కువ తిన్నదైతే యశు అనమాట. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి. మా మమ్మీ ఈరోజు కొబ్బరి లడ్డూలు ఎలా చేస్తుందో చెప్పక చెప్పబోతున్నా. ఫస్ట్ అయితే కొబ్బరి అయితే తురిమింది. మా మమ్మీ అయితే ఈజీగా చేస్తుంది. కొంతమంది పాకం పడతారు, ఇంకా ఎన్ని పడతారు కదా, ఏం లేకుండా ఈజీగా చేస్తుంది అనమాట. అదే కొబ్బరి అయితే మొత్తం తురిమింది. పైన చెక్కులు కూడా మొత్తం ఏం చెక్కులు అయితే నేను చేసి ఇచ్చిన. మా అమ్మ అయితే కొబ్బరి అయితే తురిమి కడాయిలో కొబ్బరి వేసి, ఆ కొబ్బరిలో చక్కెర వేసి, ఇంకా సిమ్లో అయితే ఇంకా ఇట్లా గంట పెట్టి తిప్పుతూనే ఉందన్నమాట. ఆటోమేటిక్గా దాని కలర్ అదే వచ్చేస్తుంది. చూసిరు కదా, ఇప్పుడు ఇంత వైట్గా ఉంది, చక్కెర వైట్గా ఉంది, కొబ్బరి ఏమంటారు కొబ్బరి పొడి వైట్గా ఉంది. కానీ మొత్తం అయ్యే కల్లా ఈ కలర్ వచ్చినాయి కొబ్బరి లడ్డూలు. సూపర్గా అయితే చేసింది అబ్బా మా మమ్మీ అయితే. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ పెట్టండి, మా మమ్మీ చేసిస్తుంది. ఈరోజు కొబ్బరి లడ్డూలు మా అయితే రెడీ అయిపోయినాయి. మా మమ్మీ ఇంకా నెయ్యి వేసుడు, బాదం పప్పు వేసుడు, కిస్మిస్ వేసుడు, ఇలా చేసుడు ఏం చేయలేదు. మా మమ్మీ ఇంత సింపుల్గా చేసినా సూపర్గా అవుతున్నాయి అనమాట. ఇంకా అన్నీ వేస్తే ఇంకా సూపర్గా ఉంటాయి. మా మమ్మీ ఏం వేయకపోయినా సూపర్గా ఉన్నాయి. ఇంకా మేము ఇక్కడ ఇవన్నీ తిన్నాం. మా మమ్మీ ఏమో కడాయి తిందు పోనీ అలా కడాయి గీకి మరీ తింటుంది కదా మీ కళ్ళ ముందే. ఇంకా అల్ల అయితే ఏమీ లేదు, మమ్మీ చక్కెర వేసింది, కొబ్బరి పొడి గంతే. దాన్ని ఇంకా తిప్పుతూ ఉంటే అది ఆటోమేటిక్ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. మినిట్స్లో అయితే కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. తురుముడే లేటు. ఇంకా అట్లనే ఈరోజు చెల్లి అయితే బండి పేపర్లు తీసుకోనీకైతే మేము షోరూమ్కి అయితే వచ్చినాం. చూసేయండి, మా చెల్లి అయితే బండి అయితే తోలుతుంది ఫ్రెండ్స్. షార్ట్లో కూడా పెట్టినా కదా, దీంట్లో కూడా అయితే చూడండి. ఈమె బండి తోలుడు అయితే ఇంకా స్టార్ట్ అయితే అయ్యింది. ఈరోజు కాగితాలు తెచ్చినాం. హాఫ్ డే ఉంది పిల్లలకి. మమ్మీ అయితే పిల్లల్ని తీసుకొచ్చింది. మేమేం బండి కాగితాలు తీసుకొచ్చి మమ్మీ కాడికి అయితే వెళ్ళినాం.
నా మినీ బ్లాగ్స్ అయితే మొత్తం అయితే చూసేసేయండి. సాటర్డే రోజు నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసేయండి. మీరు ఎంతమంది సాటర్డే పూజ చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. మీతో షేర్ చేసుకుందాం అని పెట్టే. ఇదైతే మూడు సంవత్సరాల కిందట యామిని హెయిర్ చూడండి, మంచిగా రావాలని ఎట్లా కటింగ్ చేపిస్తున్నామో. ఎందుకు ఏడుస్తుంది అనుకుంటారు. యామిని అయితే ఆమె హెయిర్ అంతా పోతుందనేసి ఏడుస్తుంది. ఫ్రెండ్స్, యామిని ఎంత క్యూట్గా ఉందో.
అరే నీలో నీలో నిమ్మల బాయి, నీలో నీలో నిమ్మల బాయి, బాయి పక్కన బంతి తోట, బాయి పక్కన బంతి తోట.
బంతి తోట ఎవరే మామ, బంతి తోట ఎవరే మామ, ఎవరాని వచ్చినావు, యాడికి నువ్వు వచ్చినావు?